Sir, madam
Next madam.
Sir.
Madam, please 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 తీసుకో madam.
Thank you sir.
Very good, please madam.
Thank you sir. Please.
Match fifty-five lakhs from uh, uh, our uh, internal resources. So by establishing uh, the such a such type of laboratories, students' ideas uh, can be transformed into reality, and thereby uh, students can uh, make their own entrepreneurship after their uh, B Tech degree. So we are working very seriously on that particular uh, aspect.
Presentation of ఇది green award and gender sensitization certificate మీద మనం ఇక్కడ గ్యాదర్ అయ్యాము ఈరోజు. I think most of you are local people. మనకు అందరికీ తెలుసు అనుకుంటాను, యోగి వేమన యూనివర్సిటీ ఇది ఆల్రెడీ ఒక పీజీ సెంటర్గా ఉండింది. ల్యాండ్ చాలా వరకు ఉండింది. ఇక్కడ భూమి పెద్ద సారవంతమైన భూమి కాకపోవడం వల్ల పొలాలకు సాగు చేయడానికి అంత అనుకూలమైన భూమి కాదు కాబట్టి ఇక్కడ యూనివర్సిటీ పెట్ట పీజీ సెంటర్గా పెట్టడము నైన్టీన్ ఎయిటీ టూలో పెట్టడము. అప్పుడు కెమిస్ట్రీ డిపార్ట్మెంట్, ఇంకా కామర్స్ డిపార్ట్మెంట్, కొన్ని బేసిక్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, హాస్టల్స్ కూడా ఉన్నాయి.
విద్య, దాని ప్రామాణ్యం, దాని స్టాండర్డ్స్, రీసెర్చ్ అంటే ఎలా ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమిటి. నేను ఛార్జ్ తీసుకున్న దాదాపు ఐదు నెలల ఐదున్నర నెలలుగా మేము చేసినవి ఏమి ఉన్నాయి అనేది మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మొదటిది విద్య పరంగా తీసుకుంటే మాకు మీ అందరికీ తెలుసు, ఈ రోజుల్లో జాతీయ విద్యా విధానంలో పెను మార్పులు వచ్చినాయి. వచ్చిన మార్పులకు అనుగుణంగా అకాడమిక్ కరికులం కానివ్వండి, ప్రణాళికలు కానివ్వండి, బోధనా విధానాల్లో కూడా మార్పులు తెచ్చారు. వాటిలో భాగంగా యోగి వేమన విశ్వవిద్యాలయము నేను ప్రిన్సిపాల్గా ఉన్న రోజుల్లో నుంచి కూడా అది మేము మొదటి నుంచి మేము దాన్ని తీసుకున్నాము. తర్వాత ఈ విద్యా విధానంలో కొన్ని మనకు మంచి ఉంది, కొంత చెడు కూడా ఉంది. మంచిలో ఏమిటంటే దీనివల్ల globally we may get the more employment skills, employment.